హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని PG takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ మనీ రిలేటెడేనండి. మనము హౌస్ వైఫ్స్గా ఉండనివ్వండి, జాబ్ చేస్తూ ఉండనివ్వండి, లేదా చిన్న చిన్న అంటే చిన్న చిన్న పనులు చేస్తా సంపాదించుకుంటా ఉన్నా కూడా ఎంత సంపాదించినా ఖర్చు అయిపోవడంతో పాటుగా ఇంకా కొంచెం ఎక్స్ట్రా బయట నుంచి అప్పు తెచ్చుకోవడము, లేదా కట్టకట్ట అంటే ఇబ్బందిగా లైఫ్ లీడ్ చేసుకొస్తున్నామని మనలో చాలామంది మాట్లాడుతున్నారు. అసలు వచ్చిన డబ్బు అంటే ఫస్ట్ తారీఖు వచ్చినటువంటి మనీ లాస్ట్ వీక్ అంటే నెల ఆఖరికి వచ్చే లోపల 15 డేస్ తర్వాత అందరికీ అసలు ఉండట్లేదన్నమాట. కొంతమంది దగ్గర అయితే చాలా టైట్ సిచ్యువేషన్, ఆ టైంలో ఏదైనా ఇబ్బంది అయింది, లేదన్నా అవసరాలు ఏమన్నా వచ్చాయి, ఫంక్షన్స్ లేదా ఎమర్జెన్సీ అయినా కూడా చాలా ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. అసలు మనలో ఎంతమంది ఇలా బాధపడే వాళ్ళు ఉన్నారు అంటే శాలరీస్ ఎంతైనా సంపాదించనివ్వండి, లేదా ఎంత పని చేస్తా ఉన్నా కూడా మనకి నెల మొదట్లో ఉండేదానికి నెలాఖరులో ఉండేదానికి చాలా వేరియేషన్ ఉంది. ఇంకా డైలీ వర్క్ చేసేవాళ్ళు, వీక్లీ శాలరీ వచ్చేవాళ్ళు కూడా సీజన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇప్పుడు మనకి ఇంటి లగ్నాలు, పెళ్లి లగ్నాలు లేకపోవడం వల్ల ఇట్లా డైలీ వేజ్ వర్క్ చేసేవాళ్ళు కానీ, మేస్త్రి పనులు చేసేవాళ్ళు కానీ, ఇంటి పనులు చేసేవాళ్ళు కానీ ప్రతి ఒక్కళ్ళకి వర్క్స్ లేక చాలా చాలా సఫర్ అవుతున్నారనమాట. సో మనము ఇట్లాంటి సిచ్యువేషన్ కూడా మనము ఫేస్ చేయాలా అంటే మన యొక్క మదుపు పొదుపు అంటే మనం పెట్టేటువంటి ఖర్చుల్లో కానీ, మనము సేవ్ చేయాలన్నా కానీ, డబ్బులు దాచిపెట్టుకోవాలన్నా కానీ, లేదా మనం సంపాదించేటువంటి సంపాదన మనం ఎలా ఖర్చు పెడుతున్నాము, రైట్ వేలో ఖర్చు పెడుతున్నామా, అసలు ఆ డబ్బులు చేతి నిండా ఉండిందనుకోండి, ఏది ఎక్కువ కాస్ట్ ఉంటే ఆ యొక్క వెజిటేబుల్స్ పక్క కూడా, ఈవెన్ ఫ్రూట్స్ పక్కన కూడా ఎక్కడ కాస్ట్లీ, ఎక్కడ హెవీగా అనిపిస్తుందో అక్కడికే మన కన్ను సూపిపోతుందనమాట. సో అందుకోసమని ఉద్యోగం చేయని, వ్యాపారం చేయని, ఏ పని చేసినా డబ్బుని ఎంత పొదుపుగా వాడాము అంటే మనము ఎలా ఉండే గోంగడి అలా కాకుండా ఇప్పుడున్నటువంటి క్రిటికల్ కాదు, లేదా మీడియం పరిస్థితి కాదు, లేదా బొటాబొటిగా సాగుతున్నటువంటి మన లైఫ్లో మనము అంత ఎంతో మన వెనకాల సెక్యూర్గా వేసి పెట్టుకొని ధైర్యంగా ధీమాగా లైఫ్ లీడ్ చేయగలుగుతాము. సో దానికోసము చాలా చాలా అంటే సింపుల్ tips. అసలు ఇది మనకి తెలిసే, ఇది మనం చేయొచ్చు కదా, మనకి తెలియకుండానే ఇంత వేస్ట్ చేసేస్తున్నామా అనైతే నేను చెప్పినాక మీకు అనిపించచ్చు అనమాట. ఇంతవరకు యూట్యూబ్లో మోస్ట్ ఆఫ్ దెమ్ ఇలాంటి సజెషన్స్, సలహాలు ఇచ్చుండొచ్చు, ఇచ్చుండకపోవచ్చు. ఒకవేళ మీరు చూసుంటే స్కిప్ చేసింది, లేదు బాగుంది అంటే మాత్రం ఫాలో అవ్వండి, నచ్చితే లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోలకైతే వెళ్ళిపోదాం. మనీ సేవింగ్ ప్రతి ఒక్కళ్ళకి అవసరం. నువ్వు పూర్ కాదు, మిడిల్ క్లాస్ కాదు, హై క్లాస్ కాదు, రిచెస్ట్ కూడా కాదు. సో ప్రతి ఒక్కళ్ళు. కాకపోతే మనం పేదవాళ్ళం, మధ్యతరగతి వాళ్ళం ఎలా చేస్తాం తెలుసా? మనకు వచ్చినటువంటి డబ్బుల్ని అంతో ఇంతో సంపాదిస్తున్నాం కదా, దాంట్లో ఒక 10%, 20% సేవింగ్స్లో పెడుతున్నాం అనమాట. కాకపోతే అలాంటి సేవింగ్స్ ఏం చేస్తున్నాయంటే మనకి ఫ్యూచర్లో రాబోయేటువంటి ఇన్ఫ్లేషన్, ద్రవ్యోల్బణాన్ని తట్టుకొని ఇవి మనకి రాబడిని ఇవ్వట్లేదు. మనం పెట్టినటువంటి ఈ సేవింగ్స్ చాలా తక్కువ రాబడినిస్తూ మనకి ఆర్థికంగా ఎలాంటి సహాయం చేయలేకుండా పోతుంది. అదే రిచెస్ట్ పర్సన్స్ లేదంటే ధనికులు ఏం చేస్తున్నారంటే వాళ్ళు సంపాదించిన లేదా వాళ్ళు సేవ్ చేసిన అమౌంట్ని ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల ఏమవుతుందంటే కొంతకాలం మనం సంపాదించినటువంటి డబ్బు అది ఆ డబ్బు ఇంకా డబ్బుల్ని సంపాదించేటట్టు చేస్తుంది. నువ్వు కొంతకాలం సంపాదించి వదిలేసావు, వదిలేసిన డబ్బు ఆ డబ్బుతో ఇంకా డబ్బుని సృష్టిస్తూనే పోతుంది. సో ధనికులు ఇంకా ధనికులు అవ్వడానికి కారణం అదే, వాళ్ళు రిస్క్ తీసుకొని ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. ఇన్వెస్ట్మెంట్ ఎలా చేస్తున్నారు? ఒక బిజినెస్ కావచ్చు, లేదంటే ఒక ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ కావచ్చు, తర్వాత వచ్చి కన్స్ట్రక్షన్ వైజ్ కావచ్చు, ఏదో ఒక దాంట్లో అంటే వాళ్ళకు వచ్చినటువంటి లాభాల్ని వాళ్ళు తీసుకెళ్ళి సెక్యూరిటీ ఉన్నటువంటి ఫిక్స్డ్ డిపాజిట్స్ లేదంటే ఒక 16-20 ఏళ్ళు ఉండే లాక్ ఇన్ పీరియడ్స్లో ఉండేటువంటి సేవింగ్స్లో వెయ్యట్లేదు, దాన్ని ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు, దాన్ని ఒక బిజినెస్లో పెట్టుబడిగా పెడుతున్నారు. వాళ్ళు డబ్బుని దాసి పెట్టుకోవట్లేదు, వాళ్ళ డబ్బుతో డబ్బు సంపాదించడం ఎలా, ప్యాసివ్ ఇన్కమ్ ఎలా క్రియేట్ చేయాలా అనే యొక్క ఆలోచనతోని వాళ్ళు పెట్టుబడి పెట్టడం వల్ల దాన్ని కూడా స్మార్ట్గా, అంటే ఇప్పుడున్నటువంటి మోసబోతు పెట్టుబడులు కాకుండా ఇన్ ఫ్యూచర్లో ఒక 10 ఏళ్ళ తర్వాత లేదా 20 ఏళ్ళ తర్వాత మనం ఎందులో పెట్టుబడి పెట్టాము, ఎందులో ఇన్వెస్ట్మెంట్ చేశామంటే ఆ ఫీల్డ్ డెవలప్ అవుద్ది. ఫర్ ఎగ్జాంపుల్ సాఫ్ట్వేర్ ఫీల్డ్ అనుకోండి, సాఫ్ట్వేర్లో ఒకప్పుడు అంటే 10 years 20 years back అంత డెవలప్మెంట్ ఉందని తెలియదు అనమాట. కాకపోతే ఒక 20 years back ఎవరైతే సాఫ్ట్వేర్ ఫీల్డ్లో ఇన్వెస్ట్ చేశారో వాళ్ళు రిచ్ అండ్ రిచెస్ట్ పర్సన్స్ అయ్యారు. ఎందుకండి అనిల్ అంబానీ గారు వాళ్ళు సిచ్యువేషన్ ఎలా ఉంది, ఫ్యామిలీస్ డివైడ్ అయినా కానీ ఒక వ్యక్తి స్మార్ట్గా ఆలోచించి పెట్టుబడి ఇన్వెస్ట్మెంటు మొబైల్ ఫోన్ అయినా లేదంటే ప్రతి ఒక్కటి A to Z అంటే మార్కెట్లో ఉండేటువంటి ప్రతి ఒక్క ఇన్వెస్ట్మెంట్లోనూ అతను షేర్ హోల్డర్ అయ్యాడు, ఓనర్ అయ్యాడు. కానీ ఇంకొక అతను ఒకే రకమైన పెట్టుబడులు పెట్టడం వల్ల అదాని అంబానీ అనుకుంటా అతను వచ్చి లాస్ట్లోకి వెళ్ళాడు. ఇతను అన్ని రకాల పెట్టుబడులు ఒక్క దాంట్లోనే ఆగిపోలేదు. ఫార్మా కావచ్చు, కమ్యూనికేషన్ కావచ్చు, టెలికాం కావచ్చు, మార్కెటింగ్ కావచ్చు, మార్కెట్ కావచ్చు, పెట్రోల్ బంక్లు, ప్రతి ఒక్క దాంట్లోనూ అతని ముద్ర అంటూ వేసుకొని ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల రిచ్ అండ్ రిచెస్ట్ పర్సన్ అవ్వగలిగాడు అనమాట. మనం కూడా ఎలాంటి పెట్టుబడులు పెట్టాలన్నా లేదా నువ్వు రూపాయి సంపాదించినా దాంట్లో 20 పైసలు అనేదాన్ని ఇన్ ఫ్యూచర్ అవసరాల కోసం నువ్వు 80 పైసలే ఖర్చు పెట్టుకోవాలి. లేదా 80 పైసల్లోనే నేను ఈరోజు 80 పైసలే సంపాదించాను, 20 పైసలు సంపాదించలేదు అని ఆ 20 పైసలు తీసుకెళ్ళి ఎవడన్నా దాసి పెట్టేస్తే డెవలప్ కాదు. ఆ 20 పైసలు ఎందులో పెట్టుబడి పెడితే ఆ 20 పైసలకి ఇంకొక 20, 40, 60 పైసలు సంపాదిస్తుందో అట్లాంటి పెట్టుబడులు కనుక మనం సెలెక్ట్ చేసుకొని పెట్టుబడి పెట్టాము అంటే ఖచ్చితంగా పేదవాడు పేదవాడిగా మిగిలిపోడు, మధ్య తరగతి వాడు మధ్య తరగతిగా ఉండిపోడు. సో మనం డెవలప్ అవ్వాలంటే ఫస్ట్ మనం డేర్ అండ్ డెసిషన్స్ తీసుకోవాలా. సో మనం ఇంకా ఖర్చులు ఎలా పెట్టేస్తున్నాము, అసలు మనం సంపాదించిన దాన్ని ఇబ్బడిముబ్బడిగా ఎక్కడ దారబోస్తున్నాము, కొన్ని చిన్న చిన్న tips నోట్ రూపంలో చూపెడతాను, వచ్చేసేయండి.
మిడిల్ క్లాస్ మనీ సేవింగ్ చేసేదానికి నెంబర్ ఆఫ్ ఐడియాలు ఉన్నాయండి. మనము ఇదే ఐడియా ఫాలో అవ్వాలా, ఇంకోటి ఫాలో అవ్వకూడదు అంటే మనకు తెలియకుండానే మనం ఎంత వేస్టులు ఖర్చులు పెడుతున్నాము అంటే కొంచెం క్లారిటీగా ఎక్కడెక్కడ వేస్ట్ పోతా ఉంది, అసలు ఎలా స్మార్ట్గా పట్టాము అంటే మనం ఒక్కసారి ఇలా కనుక ఫాలో అయ్యామంటే 100కు 200% మనము నష్టపోకుండా లాభపడటం పక్కా. ఇంతవరకు యూట్యూబ్లో ఇలాంటి tips చెప్పారో లేదో కానీ కొంచెం క్లారిటీగా మన వాళ్ళకి అర్థమయ్యేట్టు, యూజ్ అయ్యేట్టు, నా లైఫ్ ఎక్స్పీరియన్స్ మేము ఎలా ప్లాన్ చేసుకొని ఇట్లాంటి వాటికి మేము అకేషన్స్ కానీ, యానివర్సరీస్ కానీ, మ్యారేజ్ డేస్ కానీ, బర్త్డేస్ కానీ, ఫంక్షన్స్ కానీ ఎలా సెలబ్రేట్ చేసుకుంటాము. మోస్ట్ ఆఫ్ దెమ్ మన లైఫ్లో ఇవంతా ఇంపార్టెంట్ అంటాను, కాదంటం లేదు. కాకపోతే మనము సెలబ్రేట్ చేసుకునేది మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంది, మన కండిషన్ ఏంది, మనం ఏ విధంగా ప్లాన్ చేసుకున్నాము అంటే ఖచ్చితంగా మన బడ్జెట్లో మనము ఆనందాన్ని మనము మన వాళ్ళందరితో పంచుకోగలుగుతాము. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మ్యారేజ్ యానివర్సరీ అనుకోండి. సో మామూలుగా మార్నింగ్ నిద్రలేయటము, టెంపుల్కి వెళ్ళడం కానీ, పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోవడం కానీ, లేదా మన ఇంట్లో పూజ చేసుకోవడం కానీ, లేదా మనకి అంటే ఒక 10 మందికి అన్నదానము, లేదంటే ఏదో ఒకరికి హెల్ప్ చేసినాము అంటే సో మనకి బ్లెస్సింగ్ అంతే అనమాట. ఇంకా బర్త్డేస్ కానీ చాలా ధూమ్ధామ్గా చేస్తున్నారు ఈ మధ్య. బర్త్డేస్ అయితే చిన్న చితక కాదు, బెలూన్స్ అని, డెకరేషన్స్ అని, ఫంక్షన్స్ హాల్స్ అని ఇంత హంగామాగా చేసినా కూడా ఆ ఒక్కరోజు అలా గెస్ట్లు వస్తున్నారు, తింటున్నారు, మరుసటి రోజు మర్చిపోయి వెళ్ళిపోతున్నారు అనమాట. కాకపోతే ఆ ఒక్కరోజు మనం పెట్టేటువంటి ఖర్చుకి దాదాపు బిడ్డ భవిష్యత్ అవసరాలకి, ఎడ్యుకేషన్ కోసం కానీ ఆ రోజు పెట్టేటువంటి ఖర్చు అంటే ఇక్కడ మనం మన లైఫ్ని మనలాగా అంటే మనకు నచ్చినట్టు బతకాలంటే ఖర్చు కావట్లా. ఆర్భాటం, మా బంధువులు చేశారు, మా కజిన్స్ చేశారు, వాళ్ళు చేశారు, వీళ్ళు చేశారని మన దగ్గర లేకపోయినా కూడా అప్పులు చేసి ఎప్పుడైతే సెలబ్రేషన్స్ చేస్తామో అప్పుల్లో గురికిపోయి మనం ఆనందాన్ని పోగొట్టుకున్న వాళ్ళం అవుతాం అనమాట. సో ఇలా బర్త్డేస్ ప్లాన్ చేసినప్పుడు ఇయర్లో ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒకళ్ళకి బాగా చేయాలి, ఇంకొకళ్ళకి కొంచెం సింపుల్గా చేయాలని కాకుండా ఒక బిడ్డకి మనము అంటే బర్త్డే కంటే ఒక కేక్ కట్ చేయడము, డ్రెస్ తీసుకురావడము, గుడికి తీసుకెళ్ళడము, మన బంధువులకి భోజనాలు పెట్టడం లాంటిది కాకుండా ఆ రోజు ఒక సర్వీస్ చేయడం పిల్లలకి అలవాటు చేయాలి. అది ఎలా అంటే ఓల్డ్ ఏజ్ హోమ్స్కి తీసుకెళ్ళి వాళ్ళకి భోజనాలు పెట్టించడము, లేదంటే వాళ్ళతో మింగిల్ అయ్యేట్టు చేయటం, అంటే పెద్ద వయసు ఉండే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మింగిల్ అయ్యించడము, లేదంటే ఆర్ఫన్ సెంటర్స్లో కానీ అట్లాంటి, అంటే మరీ ఏ పని చేసుకోలేని వాళ్ళు అట్లాంటి వాళ్ళకి అన్నం పెట్టడం కానీ, అంటే మన సోషల్ సర్వీస్ అనేది బర్త్డే రోజు చేసాము అంటే ఆ బ్లెస్సింగ్స్ ఉంటాయి. ప్లస్ మనము ఆ యొక్క అంటే ఆ పాజిటివ్ ఫీడ్బ్యాక్తో వాళ్ళు హ్యాపీగా లైఫ్లో ముందుకెళ్ళచ్చు అనమాట. ఇంకా ఫంక్షన్స్ మనం బడ్జెట్లో ప్లాన్ చేసుకోవాలన్నమాట. మనం ఎక్కువ బడ్జెట్ పెట్టినా ఫంక్షన్స్ అటు ఇటు అవుతాయి. మితమైన అంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో కూడా ప్లాన్ చేసుకొని ఫంక్షన్స్ చేసుకోవచ్చు. ఇక్కడ పోయేటువంటి వేస్ట్ ఖర్చులను ఫిల్టర్ చేసాము అంటే మనము 100లో 200% అప్పులు పాలవకుండా హ్యాపీగా ఉండొచ్చు. ఏ ఫంక్షన్కైనా మనం ఫస్ట్ చేసేది షాపింగ్స్. అందులో మెయిన్ శారీస్ అని, డ్రెస్సెస్ అని, వర్క్ బ్లౌజెస్, డిజైనర్ బ్లౌజెస్. ఇప్పుడు ధూమ్ ధామ్గా రన్ అవుతున్నది ఈ యొక్క డిజైనర్ బ్లౌజెస్. ఆర్యా వర్క్ అంటారు, మిషన్ వర్క్ అంటారు, థ్రెడ్ వర్క్ అంటారు. శారీస్ కన్నా బ్లౌజెస్ ఎక్కువ పెట్టుకున్నారు మన వాళ్ళు. సో ఒక్క బ్లౌజ్తో 4 శారీస్, 5 శారీస్ కూడా మనము సెట్ అయ్యేట్టు మ్యాచింగ్ చూసుకోవచ్చు. అంటే మన లైఫ్ని అంటే హ్యాపీగా ఎంజాయ్ చేస్తా at the same time matching set చేసామంటే ఇక్కడ చాలా ఖర్చు మిగిలి పెడతాము. ఇంకా మెడిసిన్స్ అను, హాస్పిటల్ బిల్స్ అని ఇట్లాంటి వాటి నుంచి తప్పించుకోవాలంటే ఇన్సూరెన్స్ కానీ, హెల్త్ ఇన్సూరెన్సెస్ కానీ, టర్మ్ ఇన్సూరెన్సెస్ కానీ మనం ఉన్నా లేకపోయినా మన కుటుంబానికి భరోసా ఇవ్వాలనే ఉద్దేశం ఎవరికైతే ఉంటుందో ఇన్సూరెన్స్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాడు. వాళ్ళు సంపాదించేటువంటి సంపాదనలో అట్లీస్ట్ 1 to 2% insurance కోసం ఖర్చు పెట్టుకున్నారు అంటే వాళ్ళ కష్టం వచ్చినప్పుడు, ఏదంటే హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు హ్యాపీగా వాళ్ళ లైఫ్ ఏమాత్రం డిస్టర్బెన్స్ లేకుండా హెల్త్ ఇన్సూరెన్స్తో ట్రీట్మెంట్ తీసుకొని ఇంటికి వచ్చేసి అనమాట. మన జోబులోంచి రూపాయి ఖర్చు కాకూడదు అంటే ఇన్సూరెన్సెస్ మస్ట్ అండ్ should.
మనసుండాలి కానీ మార్గం ఉన్నట్లు మనం పెట్టే ప్రతి ఖర్చులో కూరగాయల దగ్గర నుంచి ఆయిల్ ప్యాకెట్ వరకు అన్నిట్లో మనం ఆచితూసి క్వాలిటీ క్వాంటిటీ కానీ చెక్ చేసుకొని కరెక్ట్గా వాడాము అంటే రూపాయి రూపాయి పోగేసి అదే వేలు లక్షలు కోట్లు చేసి పెడుతుంది. సో మనం చేయాల్సిందంతా బడ్జెట్ ప్లాన్ చేసుకొని ఫస్ట్ ఎంత డబ్బులు సేవ్ చేయగలుగుతాం, రిమైనింగ్ దాన్ని ఖర్చు పెట్టడం అనమాట. అందులో ఎక్కడ వేస్ట్ పోతుందో చెక్ చేసుకోవడం. నచ్చితే like and follows my channel.